హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈ మోడలు ఫస్ట్ కటింగ్ పెట్టాము కదండి, ఇలా బ్యాక్ సైడు ఈ మోడల్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తున్నానండి. చాలా ఈజీగా రాని వాళ్ళు కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇలా ఫ్రంట్ సైడు అంచు స్టిచ్ వేసానండి, చాలా బాగుంది బ్లౌజ్ అయితే. ఇప్పుడు అది ఎలా స్టిచ్ వేయాలో చూద్దాం. ముందుగా మనం లైనింగ్ క్లాత్ మీద డ్రా వేసుకుంటాం కదా, అలా వేసుకున్న తర్వాత మనకి నెక్కి ఎంత సరిపడాలో అంత ఎక్స్ట్రా ఉండేలాగా ఇలా బకరా పేపర్ తీసుకోండి, సరిపోతుంది. ఈ డ్రాకి చూపిస్తున్నాను కదా, ఆ డ్రాకి ఎంత ఉందో దానికి ఎక్స్ట్రా కొంచెం ఉండేలాగా చూసుకోండి. నెక్ అయితే 11 ఇంచులు ఉందండి పొడవు, డీప్ నెక్. మనం ఎంత ఉందో అంత పెట్టుకోవాలండి. క్లాత్ మీద అయితే నార్మల్గా వేస్తాం కదా, అలా కాకుండా డీప్గా కావాలనుకోండి ఇది ఈ బకరా పేపర్ మీద డ్రా వేసుకోండి, సరిపోతుంది. అలాగే 4.5 ఇంచులకి వెడల్పు అనమాట. వెడల్పు పైన ఎంత పెట్టామో 4.5 ఇంచులు, కింద వైపు కూడా 4.5 ఇంచులు పెట్టుకోవాలండి. బ్రాడ్గా కావాలనుకోండి ఇంకా పావు ఇంచు 1 ఇంచు కూడా పెట్టుకోవచ్చు. ఇలా నెక్ అయితే నెక్ దగ్గర అయితే వీడియోలు చూస్తున్నారు కదా, అక్కడైతే 4 ఇంచుకి ఒక డాట్ పెడుతున్నానండి. బోట్ నెక్ కాబట్టి కొంతమంది 3 ఇంచులకి పెట్టుకుంటారు, లేదంటే 4 ఇంచులు కూడా పెట్టుకుంటారు, లేదంటే 2 ఇంచుకి కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే 4 ఇంచుకి డాట్ వేస్తున్నాను. ఇలా ఎల్ షేప్ లాగా ఒక లైన్ గీసేసి కింద వైపు చూపిస్తున్నాను కదా, డీప్ నెక్ కింద వైపు బ్రాడ్గా కావాలనుకోండి 1.5 ఇంచుకి ఒక డాట్ పెట్టుకుని పైన పావు ఇంచుకి ఒక డాట్ పెట్టుకుని ఇలా క్రాస్గా ఒక లైన్ గీసేసుకోవాలండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఆ చివరి లైను ఇలా కిందకి డీప్ నెక్ కిందకి ఇలా క్రాస్గా ఒక లైన్ గీసేసుకోవాలి ఈజీగా. ఇలా గీసుకున్న తర్వాత ఇలాంటి మూత ఒకటి తీసుకోండి, పెద్దది కాదు చిన్నది కాకుండా మీడియంలో ఉండే మూత తీసుకోండి. ఇలా తీసుకుని మనమైతే గీత గీసాం కదా, దాని మధ్యలో పెట్టండి మూత, సరిపోతుంది, ఈజీగా వస్తుంది. రాని వాళ్ళకి కూడా ఈజీగా వస్తుందండి. ఇలా మధ్యలో పెట్టి మూత ఈ విధంగా కట్స్ పెట్టుకోవాలన్నమాట. వీడియోలో చూపించిన విధంగా డ్రా గీసుకున్నారనుకోండి ఈజీగా వస్తుంది. ఇలా స్కేల్ తీసుకుని ఈ విధంగా నెక్ దగ్గర ఇలా క్రాస్గా ఒక లైన్ గీసేసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత కింద వైపు 1.5 ఇంచ్కి కింద వైపుకి ఇలా డ్రా గీసేసుకోవాలి డాట్లు పెట్టుకుని. బయట వైపుకి 2 ఇంచ్ కూడా పెట్టుకోవచ్చండి, 1.5 ఇంచుకి అయితే తక్కువ వస్తుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా బయట వైపుకి ఇలా డ్రా ప్రకారం క్రాస్గా లైన్ గీసేసుకోవాలి. అలాగే మధ్యలో పాటు వదిలేసి లోన వైపు కూడా అదే విధంగా కట్ చేసేసుకోవాలి ఈజీగా.
ఇలా కట్ చేసేసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ పీస్ స్టిచ్ వేస్తాం కదండి, స్టిచ్ వేస్తాం. మిగిలిన క్లాత్లు ఉంటాయి కదా, ఆపోజిట్ కలరు అంటే బ్లౌజ్ పీస్ కలర్ ఉంటాయి కదా, అలాంటివి ఇలా ఐరన్ చేసుకుని వీడియోలు చూపిస్తున్నాను కదా. ఇదైతే అంటించే వైపు మెరుస్తుందండి క్లాత్, బకరా పేపరు లోపల వైపు అది క్లాత్ మీద పెట్టి అంటించాలి. క్లాత్కి అంటుకుపోతుంది అనమాట. ఇలా అంటించేసి ఐరన్ చేసేసేయాలన్నమాట. క్లాత్ మీద పెట్టి ఐరన్ చేస్తే అంటుకుపోతుంది. దాని తర్వాత ఇలా పావించుకి క్లాత్ ఉంచి ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి బయట వైపు అనమాట. ఇలా బయట వైపు కట్ చేసేసుకోవాలి. కట్ చేసిన తర్వాత క్రాస్గా వంకరగా ఉంటుంది కదండి, అక్కడ ఈ విధంగా కట్ చేసేసుకుని బయట వైపే లోపలికి ఫోల్డ్ చేసి బకరా పేపర్ వైపుకి లోపలికి ఫోల్డ్ చేసి ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి పైన. ఇలా స్టిచ్ వేసేసుకోవాలండి నీట్గా. బకరా పేపర్ మీదే స్టిచ్ వేసుకోవాలి. రాదనుకున్న వాళ్ళు ఒకటికి రెండు సార్లు ట్రై చేశారనుకోండి చాలా బాగా వస్తుంది. కొంచెం కన్ఫ్యూజ్గానే ఉంటుందండి కొత్త వాళ్ళకైతే. ఇలా ఒకటికి రెండు సార్లు చూడండి, ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు lining cloth original cloth join చేసేసుకుని స్టిచ్ వేసుకుని ఎక్స్ట్రా ఉంటే క్లాత్ కట్ చేసేసుకోవాలి. ఇలా మధ్యలో ఒక డాట్ పెట్టుకోండి ఆనవాళ్ళ కోసం. ఆనవాళ్ళ కోసం పెట్టుకుని మనం ఇప్పుడు మెడ నెక్ స్టిచ్ వేస్తున్నాం కదా, దానికి కూడా అలా ఆనవాళ్ళు పెట్టుకుని మధ్యలో ఒక స్టిచ్ వేసేసుకోండి, కదలకుండా ఉంటుంది. కరెక్ట్గా చూసుకుని మధ్యలోకి వచ్చిందో లేదో చెక్ చేసుకుని మరి మీరు స్టిచ్ వేసుకోండి. ఒకవైపుకి క్లాత్ వంకరగా వస్తుందండి, కరెక్ట్గా చూసుకుని చెక్ చేసుకుని స్టిచ్ వేసుకుంటే నీట్గా బాగుంటుంది అనమాట. మనకి అటువైపుకి ఎక్కువ ఇటువైపుకి తక్కువ అలా ఏం కాకుండా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా నెక్ దగ్గర బకరా పేపర్ మీదే స్టిచ్ వేసేసుకోవాలండి. ఇలా కట్స్ వైపు కూడా సేమ్ సింపుల్గా ఇలా స్లోగా స్టిచ్ వేస్తూ పాదం పైకి లేపి ఇలా కట్స్ దగ్గర నీట్గా వేసేసుకోవాలండి స్లోగా. మనం కట్స్ దగ్గర లోపల వైపుకి కొంచెం లోపలికి మనం కట్స్ పెట్టాం కదా, అలా కొంచెం లోపలికి స్టిచ్ వచ్చేలాగా కుట్టారనుకోండి చాలా ఈజీగా బాగా వస్తాయి కట్స్ అనేవి. ఇలా కింద వైపు కూడా సేమ్, ఇలా రెండో వైపు కూడా సేమ్ అదే విధంగా కట్ చేసేసుకోవాలండి. చాలా బాగుంటుంది ఈ మోడలు. ఇలా స్టిచ్ వేసేసుకున్న తర్వాత లోపల వైపు క్లాత్ కట్ చేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా కట్ చేసేసుకుని టక్స్ అయితే పెట్టుకోవాలండి కంపల్సరీ. ఇలా పెట్టుకుని కొంచెం క్లాత్ ఉండేలాగా కట్ చేసుకోవాలి ఈ కట్స్ దగ్గర.
ఇలా టక్స్ పెట్టుకోండి మధ్యలోని. ఇలా పెట్టిన తర్వాత మనం కట్స్ దగ్గర ఈ విధంగా అటువైపుకి ఇటువైపుకి ఇలా ఊపారనుకోండి, చాలా బాగా కట్స్ అనేవి నీట్గా ఉంటాయి, బిగబట్టినట్టు ఉండదు. చివరి వైపు ఇలా కొద్దిగా కట్ చేసి దీన్ని ఫింగర్తో బయటికి తీస్తే సరిపోతుందండి. కట్స్ చాలా బాగా ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఇలా వేళ్ళతో మొత్తం కట్స్ అన్ని ఇదే విధంగా తీసేసుకోవాలి. ఇలా కట్స్ అన్నీ బయటికి తీసేసుకున్న తర్వాత ఫింగర్తో పైనుంచి ఐరన్ చేసేస్తే నీట్గా ఉంటుందండి, ఫినిషింగ్ బాగుంటుంది. అలా ఐరన్ చేసేసిన తర్వాత పైన ఒక స్టిచ్ వేసేసుకోవాలి. చివరన వార నుంచి అంచు కట్స్ వార నుంచి ఒక స్టిచ్ వేసేసుకోవాలండి, బాగుంటుంది. కింద వైపు అయితే కుట్టు వేసుకోవచ్చు, లేదంటే చేతి కుట్టు వేసుకోవచ్చండి, ఎలాగైనా వేసుకోవచ్చు. ఇలా చూసారా, ఈ విధంగా ఎంత బాగా వచ్చాయో చూసారా కట్స్ అనేవి. ఇలా ఫింగర్స్తో కట్స్ అన్నీ బయటకు తీసేసిన తర్వాత ఐరన్ చేసేసానండి. ఐరన్ చేసేసిన తర్వాత చాలా నీట్గా ఉంది కదా. ఇలా పైన ఒక స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా తిరిగేసి మీరు చేతి కుట్టు అయినా వేసుకోవచ్చు, లేదంటే స్టిచ్ అయినా వేసుకోవచ్చు. కుట్టు వేసేసుకుంటే ఎవరిష్టం వాళ్ళదండి, కుట్టు వేసుకున్నా బాగుంటుంది, చేతి కుట్టు వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇలా కింద వైపు నడుం పట్టి ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మధ్యలోకి ఇది బ్యాక్ ఉక్సీలండి. ఇలా రెండు సమానంగా పట్టుకుని కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుని ఒక డాట్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మధ్యలోకి కట్ చేసేసుకోవాలి. ఇవి బ్యాక్ ఉక్సీలండి ఈ బ్లౌజు, అందుకనేసి ఇలా మధ్యలో కట్ చేసేసుకున్న తర్వాత రెండు కరెక్ట్గా వచ్చేలేదో డాట్ పెట్టుకుని ఇలా ఉక్సిలు పట్టి కాజాలు పట్టి స్టిచ్ వేసుకోవాలి. ఉక్సిలు పట్టి మీద కాజాల పట్టి ఎక్కువ ఉండాలండి. ఇలా ఉండటం వల్ల మధ్యలో అయితే గ్యాప్ అయితే రాకుండా ఉంటుంది. ఇలా కాజాలు పట్టి ఈ విధంగా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకోండి. ఇలా పెద్దగా పెట్టడం వల్ల ఉక్సిలు కాజాలు పట్టి మధ్యలో ఉక్సిలు పెట్టేటప్పుడు గ్యాప్ రాకుండా ఉంటుంది. మీరు ఎప్పుడు స్టిచ్ వేసినా కొంచెం పెద్ద క్లాతే ఈ విధంగా ఎక్స్ట్రా ఉండేలాగా పెట్టండి, సరిపోతుంది. మధ్యలో గ్యాప్ రాకుండా ఉంటుంది. ఇలా పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోవాలి, సరిపోతుంది. ఇలా స్టిచ్ వేసేసుకుని ఇప్పుడు కాజాలు పట్టి స్టిచ్ వేసుకోవాలి. చూసారా, లెంత్ ఎక్కువైపోతుందని స్పీడ్గా పెట్టానండి వీడియో.
దీన్ని ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత లోపల వైపుకి ఫోల్డింగ్ చేసి కాజాలు పట్టి బయట వైపుకి స్టిచ్ వేసుకోవాలి. ఉక్సిలు పట్టి లోపలికి ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలండి. ఇలా ఒక స్టిచ్ వేసేసుకుని ఇష్టం ఉంటే మీకు చివరిని కూడా ఒక స్టిచ్ వేసేసుకోండి, సరిపోతుంది. నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా బాగుంటుంది. ఇలా ఉక్సిలు పట్టి జస్ట్ స్టిచ్ వేసేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు బ్యాక్ సైడ్ డాట్లు సైడ్ కుట్టుకి వరకు పట్టుకుని మధ్యలోంచి సైడ్ కుట్టుకి పట్టుకుని ఈ విధంగా డాట్స్ వేసేసుకోండి, సరిపోతుంది. సింపుల్గా ఇలా వేసేసుకుంటే సరిపోతుందండి. నేనైతే బ్యాక్ పార్టే స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. చూసారా, అక్కడైతే పైన వైపు అయితే ఉక్సీ పెట్టుకోవచ్చు, లేదంటే తాళ్ళు కూడా వేసుకోవచ్చండి. నేను మామూలుగా తర్వాత వేద్దాంలే అనేసి వదిలేసాను. చూసారా ఈ విధంగా ఎంత బాగుందో చూసారా. బ్లౌజ్ అంతా స్టిచ్ వేసిన తర్వాత చూపిస్తున్నానండి. లాస్ట్లో వేద్దామని తాళ్ళు వేయలేదు. తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే ట్రై చేయండి. Thanks for watching.